ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
విఘ్నేశ్వరుడి కాడ తాగి తందనాలాడటం. హిందువులు దేవుళ్ళని ఇలాగ కొలుస్తారా? హిందూ దేవుళ్ళ ముందల ఇలాంటి ఎదవ పనులు చేస్తారా? వాళ్ళ చేత డ్యాన్సులు వేపియటం, వాళ్ళతో పాటు వీళ్ళు తాగి తందానాలు ఆడుకుంటా పార్టీ పాటలు పెట్టుకొని నేను గొప్ప నువ్వు గొప్ప, నా పార్టీ అది నీ పార్టీ ఇది అని సోది పనులు ఎదవ పనులు చేయకుండా కామ క్రోధ లోభ మద మాత్సర్యాలకి లోబడి ఎన్నెన్ని ఎదవ పనులు చేస్తున్నారంటే చెప్పలేని ఎదవ పనులు చేస్తున్నారు. తాగి తందనాలు ఆడుకుంటా దేవుళ్ళ కాడ కొట్టుకోవటమే. చిన్న యుగోకు పోయి ఎన్ని పెద్ద తప్పులు చేస్తున్నారంటే అన్ని పెద్ద తప్పులు చేస్తున్నారు. జై శ్రీరామ్. కొంతమంది హిందువులు చేసే ఎదవ పనులు, భగవంతుని పెట్టి తాగి తందనాలు ఆడుకుంటా ముగ్గురు నలుగురు అమ్మాయిలు తీసుకుని వచ్చి డ్యాన్సులు వేసుకుంటా ఇలాంటి ఎదవ పనులు చేయవద్దు. ఈ ఎదవ పనుల వల్ల పాపం మూట కట్టుకోవడమే కానీ మీరు దైవ భక్తి ఉంది అని నిరూపించుకోవటం కాదు. హిందువులు దేవుళ్ళని ఇలాగ కొలుస్తారా? హిందూ దేవుళ్ళ ముందల ఇలాంటి ఎదవ పనులు చేస్తారా? ఎదవ చేటాలు చేస్తారా? ఇలాంటి వేషాలు కూడా వేస్తారా అనని అనిపించుకోకుండా ఒక సెంటర్లో విఘ్నేశ్వర స్వామి బొమ్మ పెట్టిన తర్వాత సినిమా పాటలు పెట్టడం, లవ్ సాంగ్స్ పెట్టడం, రాజకీయ సాంగ్స్ పెట్టడం, లేదా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను తీసుకుని వచ్చి ఊరేగించి పాటలు పెట్టడం, వాళ్ళ చేత డ్యాన్సులు వేపియటం, వాళ్ళతో పాటు వీళ్ళు తాగి తందానాలు ఆడుకుంటా పార్టీ పాటలు పెట్టుకొని నేను గొప్ప నువ్వు గొప్ప, నా పార్టీ అది నీ పార్టీ ఇది అని సోది పనులు ఎదవ పనులు చేయకుండా ఒక భక్తి రూపకంగా. భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే ప్రశాంతత, భక్తి అంటే క్షమించటం, భక్తి అంటే సేవ, భక్తి అంటే ఉన్న కోపాన్ని అణిచివేసుకొని ప్రశాంతత కోసం గుడికైతేమి, భగవంతుడి కోసం అయితే, భగవంతుడి స్మరణ అయితేమి, కొన్ని కొన్ని మనలో ఉన్న దుర్మార్గమైన ఆలోచనలు కామ క్రోధ లోభ మద మాత్సర్యాలకి లోబడి ఎన్నెన్ని ఎదవ పనులు చేస్తున్నారంటే చెప్పలేని ఎదవ పనులు చేస్తున్నారు. ఇలాంటి వాటికి లోబడి రాక్షసుల్లాగా పశువుల్లాగా ప్రవర్తించకుండా మనిషి అంటే ఏమిటి, మానవత్వం అంటే ఏమిటి, మనిషి అనేవాడు ఎలాగ బతకాలి, మనిషి అనేవాడికి అసలు ఏమి కావాలి, డబ్బు కావాలా, బలం కావాలా, లేదంటే పలుకుబడి కావాలా, లేకపోతే ఇంకేమైనా కావాలా అని కాదు. మనిషికి కావాల్సింది భక్తి, మనిషికి కావాల్సింది సేవ, మనిషికి కావాల్సింది భగవంతుడు ధ్యానం, మనిషికి కావాల్సింది మానవత్వం. ఇవనేది ఉంటేనే మనిషి జీవితానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం అంటే ఏమిటో తెలుస్తుంది. అంతేగాని మన కోసం, మన సుఖాల కోసం, మన ఎంజాయ్ల కోసం, మన పగలు పతిక్రాల కోసం దేవుణ్ణి అడ్డు పెట్టుకోనో లేకపోతే ఇంకొక దాన్ని అడ్డు పెట్టుకొని సత్యం, ధర్మం, న్యాయంగా ఉన్న వాళ్ళని అణిచివేయాలని చూస్తే భగవంతుడు ఏదో ఒక రూపకంలో వచ్చి తాటి చెట్టు ఎక్కేవాడు ఉంటే తల తన్నేవాడు ఉన్నాడు అన్నట్టుగా ఎంతోమంది పుట్టుతూ వస్తారు. వివేకానంద స్వామి ఇలాగ ఎంతోమంది ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. రమణ మహర్షి ఇలాగ చెప్పుకుంటూ పోతే భగవంతుల దగ్గర నుంచి, మానవుల దగ్గర నుంచి, ప్రపంచాన్ని ఏలిన రాజుల దగ్గర నుంచి ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా? కాదు. కానీ ఒక్కటే, ఇవన్నిట్లకంటే గొప్పది ఒకటే ఉంది. అడుగడుగున ధర్మాన్ని కాపాడుకోవాలి. అడుగడుగున స్వార్థం లేకుండా ధర్మంగా బతకాలి. అడుగడుగున తమ్ముడు తనయుడైన ధర్మమే పాటించాలి. ధర్మానికే మొగ్గు చూపించాలి. ధర్మం ఎటు వెళితే అటే అడుగు వెయ్యాలి అనేదే నిజమైన మనిషి బతుకు, నిజమైన మార్గం. అదే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, విష్ణుమూర్తి దశావతారం మొత్తం నేర్పింది. మెయిన్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రతి ఒక్క మనిషి రామాయణం గురించి తెలుసుకోండి. తల్లి విలువ, తండ్రి విలువ, అన్నదమ్ముల విలువ, ప్రతి ఒక్క విలువ ఎక్కడ ఎలాగ నడుచుకోవాలో, ఎక్కడ ఎలాగ పాటించాలో, ఎక్కడ ఏమి మాట్లాడాలో ప్రతి ఒక్కటి మనకు నేర్పే గుణపాఠాలు.
కానీ అదే భగవంతుణ్ణి అడ్డు పెట్టుకొని రాజకీయాల పాటలు పెట్టుకొని నేనంత నువ్వెంత అని తొడలు కొట్టుకోవటం, కాలార్లు ఎగరేసుకోవటం, మేసాలు దొప్పటం, ఏంటి ఈ ఎదవ పనులు చేయటం అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆపాలి. లడ్డు పాట అవని వేలు వేలు పెట్టుకునే బదులు ఆ వేలు వేలు పెట్టుకున్నా కానీ ఒక లక్ష రూపాయలకో లేదంటే ఒక పదివేలకో రెండు లక్షలకో మూడు లక్షలకో పాడుకున్నా ఆ డబ్బు తీసుకొని పోయి ఒక ధర్మానికి అంటే ఒక ధర్మానికి ఉపయోగించండి. ఆ ధర్మం అంటే ఒక అనాథాశ్రయాలకో లేదంటే పాపం రోడ్ల మీద అయితేమి, బస్ స్టాండింగ్ల దగ్గర అయితేమి, ఉండటానికి నీడ లేక, కప్పుకోవటానికి దుప్పటి లేక, కట్టుకోవటానికి గుడ్డ సరైన గుడ్డ లేక, తినటానికి మూడు పూటలు సరైన ఫుడ్డు లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కొంచెం దానం చేయండి. అది సహాయం చేయటం కాదు, సేవ చేయటం అంటారు. సేవ చేయండి. అలాంటి సేవ చేయటంలోనే భగవంతుడు నిండి ఉంటాడు. అలాంటి సేవ చేయటం ఇలాంటివి నేర్చుకోండి. కానీ ఇవాళ వచ్చి రేపు పోయే పార్టీల కోసం మనం చంపుకొని ఎదవల్లాగా, మూర్ఖుల్లాగా, పశుబలంతో ధర్మ న్యాయం సత్యం అనేది లేకుండా అండన్నోడిదే బలం, పలుకుబడి ఉన్నోడిదే బలం, జనాభా ఉన్నవాడిదే బలం అనేలాగా కాకుండా ధర్మానికి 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 పాలుపడండి, ధర్మానికి చెయ్యి అందించండి. ధర్మంగా ఉండటం అంటే బతకటం నేర్చుకోండి. అంతేగాని వాడేదో నన్ను తిట్టాడు అని, వాడు నన్ను తిట్టాడని వీడు పోయి వాడిని కొట్టడం, వాడు కొట్టాడని వీడు పోయి వాడిని చంపటం ఏంటిది? తాగి తందనాలు ఆడుకుంటా దేవుళ్ళకి ఆడగొట్టుకోవటమే. చిన్న యుగోకు పోయి ఎన్ని పెద్ద తప్పులు చేస్తున్నారంటే అన్ని పెద్ద తప్పులు చేస్తున్నారు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలు తొలగించేవాడు. మనం ఆపదలో ఉంటే మనకు వచ్చే కష్టాలు అయితేమి, నష్టాలు అయితేమి, కొన్ని గండాలు అయితేమి తీసేసి విఘ్నేశ్వరుడి కాడ తాగి తందనాలు ఆడటం, అమ్మాయిలు తీసుకుని వచ్చి డ్యాన్సులు వేపియటం, పార్టీ పాటలు వేపియటం, సినిమా పాటలు వేపియటం ఏంటిది? ఇంత మాత్రం దానికి తెచ్చుకోకపోతే ఏమైంది? ఎంత మాత్రం దానికి తెచ్చుకొని గొడవలు ఆడుకొని కొట్టుకొని చంపుకొని కేసులు పెట్టుకొని అవని ఇవని ఇవని ప్రతి ఒక్కటి రకరకాలుగా నువ్వా నేనా, నువ్వా నేనా, నా బలమా నీ బలమా, ఏంటి ఇది? ఒక దైవం అంటే దైవం లాగానే ఉండాలి. దైవం మీద కూడా, భగవంతుడి మీద కూడా బురద పూసేలాగా బురద జాతి పనులు చేస్తే ఎలాగా? ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ భారతదేశంలో పుట్టినవాడు భగవంతుడి కాడ ఎలాంటి ఎదవ పనులు ఎదవ చేటాలు చెయ్యవద్దు. భగవంతుణ్ణి భగవంతుల్లాగానే చూడండి. భగవంతుడి పేరు చెప్పుకొని మీ పౌరుషాలు కోసం, మీ పగల కోసం, మీ మీసాలు తిప్పుకోవటం, మీ తొడలు కొట్టుకోవటం, మీ పార్టీ పాటలు ఏ ఇలాంటి రకరకాలుగా ఇగోలు తీర్చుకోవద్దు. భగవంతుణ్ణి భగవంతుల్లాగే చూడండి. పెద్ద పెద్ద బొమ్మలు తీసుకుని వచ్చి సముద్రాలలోనో చెరువులలోనో వేసి ప్రాణాలు పోయే కాడికి చిన్న బొమ్మ తెచ్చుకొని ఎంత భక్తిగా ప్రశాంతతగా ఆ పండగను జరుపుకొని ప్రశాంతంగా ఎవరికి మన నుంచి ఒక గోల లేకుండా, ఎవరికి మన నుంచి ఒక ఇబ్బంది కలగకుండా, ఎవరికి మన నుంచి ఒక ప్రమాదం కలగకుండా జాగ్రత్తగా భక్తితో చేసుకోండి. యోగులు, సిద్ధపురుషులు, మహర్షులు వీళ్ళందరూ ఉన్నారంటే ఎవరికంటికి కనపడకుండా భగవంతుడి ధ్యానంలో, భగవంతుడి స్మరణలో ఎంత అద్భుతంగా, ఎంత ప్రశాంతంగా బతుకుతారు. వాళ్ళకి పెళ్ళాం, పిల్లలు లేదా తల్లి తండ్రి, ఈ అన్న దమ్ము అన్న దమ్ముళ్ళు, ఈ అనుబంధాలు అనేది లేవా? వాళ్ళకి లేవా ప్రేమలో? వాళ్ళకి లేవా పగలు ప్రతీకారాలు? అయినా వాళ్ళు అంత ప్రశాంతంగా ఎందుకుంటున్నారు?
ఇది బలమైన బలగమైన అండైనా, రాజకీయ బలగమైనా, ఇంకొకటైనా, డబ్బు పొగురైనా, ఇంకొకటైనా ఇంకొకటైనా, ఇది దేనికి శాశ్వతం కాదు. శాశ్వతం ఏమిటంటే ధర్మాన్ని నిలబెట్టుకోవటం, ధర్మంగా బతకటం, ఇతరుల మంచే మన మంచిగా నడిచిన వాడిదే. ఒక మనిషి చెడ్డవాడే కావచ్చు, ఆ మనిషిని మనం కొట్టటమో తిట్టటమో చంపటమో ఏదో చేస్తాం. ఆ మనిషిని మనం చంపినంత మాత్రాన మనకి పగోడ కావచ్చు, కానీ అదే మనిషి లేకపోతే తన కుటుంబానికి ఎంత ఎలుతు అయిద్ది. ఆ పాపం మూట కట్టుకోవాలా. ప్రతి ఒక్క మనిషి పశుబలంతో ఆలోచించకుండా ఒక మనిషిలాగా మానవత్వంతో బతకాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై వివేకానంద.